ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాశిస్సులు తెలియజేయుచున్నాను. సమయము వృధా చేయకుండా మనము కొద్ది మాటలు దేవునిలో ధ్యానిస్తూ ముందుకెళ్దాం. ప్రతి ఒక్కరూ ఆత్మపూర్ణులై వినాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మనవి చేయుచున్నాను. చక్కటి మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మేడగదిపై మనం అనేక మార్లు విన్నాం, తండ్రి అగ్ని వలె వచ్చి ఉన్నాడని, తండ్రి గాలి వలె వచ్చి ఉన్నాడని అనేక సందర్భాల్లో మనం విని ఉన్నాం. అయితే ఒకరోజు తండ్రి పరిశుద్ధాత్మ స్వరూపుడై మేడగదిపై విభాగించబడిన నాలుకల వలె వచ్చాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి అపొస్తలుల కార్యములలో. పరిశుద్ధాత్ముడు విభాగించబడిన నాలుకల వలె ఎందుకు వచ్చాడు? వచ్చి ఎవరిని ఎలా సరిచేస్తున్నాడు? ఏ విధంగా అందరితో మాట్లాడుతూ ఉన్నాడు? ఎందుకు అలా వచ్చినాడు? ఎందుకు మేడగదిపై పరిశుద్ధాత్ముడు విభాగించబడిన నాలుకల వలె వ్రాలారు అని మాటలు మనం ధ్యానిద్దాం. దానికంటే ముందు ఈ యొక్క వైద్య శాస్త్రం అభివృద్ధి చెందక ముందు అందరూ ఈవెన్ ఇప్పుడు కూడా నవాడేస్ ఈ రోజుల్లో కూడాను అనేక మంది నాలుకను చూసి మనిషి యొక్క రోగాన్ని తెలియజేస్తారు. ఒకవేళ నాలుక పింక్ కలర్ లో ఉంటే ఆరోగ్యకరమైనదని, ఒకవేళ తెల్లగా ఉంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ అని, ఒకవేళ పసుపు పచ్చగా ఉంటే స్టొమక్ వ్యాధి, కడుపు సంబంధిత వ్యాధి ఏదైనా ఉందని, ఇటు రీతిలో మనిషి యొక్క ఆరోగ్యాన్ని నాలుకను బట్టి చెప్పేవారు, ఇంకనూ చెప్తూనే ఉన్నారు. ఒక మనిషి ఆరోగ్యవంతుడా అనారోగ్యవంతుడా అని నాలుక ద్వారా గుర్తిస్తున్నారు. అదే రీతిలో ఒక వ్యక్తి ఆత్మీయుడా, ఆత్మ సంబంధుడా, లోక సంబంధుడా అని నాలుకను బట్టి తెలుస్తుంది. ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ స్థితిని నిర్ధారించేది నాలుకే. అందుకే మనిషి యొక్క విధానము నాలుకను మీద ఆధారపడి ఉంటుంది. అనేక మార్లు మనం చూసినాం, మన తల్లిదండ్రులకి కోపం వచ్చినప్పుడు, టీచర్స్కి కోపం వచ్చినప్పుడు, రే నీ నాలుక చీరేస్తా అంటారు. నిజం చెప్పు, లేదా నీ నాలుక చీరేస్తాను, నీ నాలుక కాల్చేస్తాను అని అనేక మార్లు మనం విన్నాం. కనుక తండ్రి అప్పుడు భయపడుతూ మనం ఎలా చక్కగా నిజం చెప్తామో అదే రీతిలో సర్వశక్తిమంతుడైన దేవుడు పరిశుద్ధాత్మ స్వరూపుడై విభాగించబడిన నాలుకల వలె రావటానికి కారణాలు మీకు తెలియజేస్తాను. ముందుగా మత్తయి సువార్త 12వ అధ్యాయం 37వ వచనంలో, నీ మాటలను బట్టియే నీతిమంతుడవని తీర్పు నొందుతావు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుతావు. తండ్రి చెప్తున్న మాట, అయ్యా నీ నోట్లో నుంచి వస్తున్న నీ మాటను బట్టి నీవు నీతిమంతుడివా లేదా నువ్వు అపరాధివా అని తీర్పు నొందుతావు. మాట ఎక్కడి నుంచి వస్తుంది? మన హృదయం, మన మనసు, మన శరీరంలో నుండి. అంటే మన శరీరంలో నుండి బయటకు వస్తున్నటువంటి మాట మనం మంచివారమా చెడ్డవాడమా తెలియజేస్తుంది. ఎందుకు అంటే మాటకి అంత విలువ ఉన్నదని అర్థం. ఒక వ్యక్తి యొక్క స్వభావాన్ని, ఒక వ్యక్తి యొక్క ఉద్దేశాన్ని, ఒక వ్యక్తి యొక్క పద్ధతిని నాలుక, నోటి మాటే ఒక జడ్జిమెంట్ చేస్తూ ఉంది, ఒక తీర్పు ఇస్తుంది. ఇదిగో ఇతను ఎలాంటి వాడు అనేది లోకానికి తెలియజేస్తూ ఉంది. మనం మాట్లాడకపోతే మనం ఎలాంటి వారమో మనం ఎవరు తెలుసుకోలేరు. ఒకరోజు ఒక గొప్ప తత్వవేత్త, శాస్త్రవేత్త అయినటువంటి సోక్రటీస్ గారి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చినాడు. అయ్యా, ఈరోజు నేను మౌనవ్రతం అనే పేపర్ మీద రాసి నేను ఎలాంటి వాడినో, మీరు చాలా తెలివిగలవారు, మేధావి కదా, నేను ఎలాంటి వాడినో చెప్పమన్నాడు. ఇప్పుడు సోక్రటీస్ గారు చెప్పిన మాట, ముందు నీ ముఖానికి ఉన్న మాస్క్ తొలగించి నీ నోరు తెరిస్తేనే నువ్వు ఎలాంటి వాడివో నేను చెప్తానన్నారు. నీవు విప్పితేనే నేను చెప్పగలను నువ్వు ఎలాంటి వాడివో అన్నాడు. కనుక ప్రియ సంగమ, అంత భయంకరమైనది ఈ నాలుక. ఇంకొక ఈ ప్రమాదకరమైన విషయం ఏంటంటే దాదాపు మన నాలుక మీద 700 రకాల బ్యాక్టీరియాలు ఉన్నాయి. ఒకటి రెండు కాదు, 700 రకాల బ్యాక్టీరియాలు ఎన్ని ఉన్నాయో లెక్కే లేదు. అంత భయంకరమైనది ఈ నాలుక. ఇదిగో లోకంలో మనము పామునైనా సాధువు చేయొచ్చు, సింహాన్నైనా సాధువు చేయొచ్చు, ఏనుగునైనా సాధువు చేయొచ్చు, కానీ నాలుకను సాధువు చేయుట బహు కష్టము. మన దగ్గరే ఉంటుంది, మనలోనే ఉంటుంది, అయినప్పటికీ తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. అందుకనే తండ్రి మేడగద మీదకి విభాగించబడిన నాలుకల వలె వచ్చినాడు. నీ నాలుక చీల్చివేయబడాలి, నీ నాలుక కాల్చబడాలి, నీ నాలుక అటు రీతిలో హింసించకబడకపోతే నువ్వు సరైన త్రోవలో ఉండవు. అందుకనే యాకోబు పత్రికలో 3వ అధ్యాయం 8వ వచనంలో చెప్తున్నటువంటి మాట, ఏ నరుడను నాలుకను సాధు చేయనేరడు, అది మరణకరమైన విషయముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే. చూసారా ఎంత భయంకరమైన మాట. ఏ నరుడు నేరడు, అది కష్టము, అది మరణకరమైన విషయములతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే. ఆపలేము దాన్ని, అతి భయంకరమైనది నాలుక అని యాకోబు ఉన్నాడు. నాలుక నీ స్వాధీనంలో ఉందా? నీ మాటలు నీ అదుపులో ఉంటున్నాయా? ఒక ఓడ నడపాలంటే చుక్కాని ఎలా అవసరమో, ఒక గుర్రానికి కళ్ళెము ఎలా అవసరమో, నియంత్రణ నాకు నా నాలుకకు మనం కలిగి ఉండాలి. నాలుకకు నియంత్రణ లేకపోతే ఇష్టానుసారంగా చేస్తుంది, మన ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేస్తుంది. అద్దు అదుపులేని మాటలు మన సంఘాన్ని, మన కుటుంబాన్ని పాడు చేస్తుంది. మాట్లాడినప్పుడు తల్లిదండ్రుల మధ్య గొడవలు, పిల్లల మధ్య గొడవలు, సంఘంలో గొడవలు, విశ్వాసుల మధ్య గొడవలు, విశ్వాసులకు దైవజనులకు మధ్య గొడవలు, ఇవన్నీ నాలుకను బట్టే కదా. అందుకే తండ్రి అంటున్నాడు, పరిశుద్ధాత్మ స్వరూప చేల్చబడిన నాలుక వలె వస్తున్నాడంటే నీ నా నాలుక చేల్చబడాలి, నీ నా నాలుక కాల్చబడాలి. అప్పుడే దాన్ని మనం సాధు చేసుకోగలం. అయ్యా ఎందుకు ఇలా చేయాలి? ఎందుకంటే తండ్రి చెప్తున్న మాట మొట్టమొదటిది, నీ నాలుక అగ్ని వంటిది, అది భయంకరమైనది, అనేక కుటుంబాల్లో చిచ్చు పెడుతుంది, అనేక మనుషుల మధ్యలో చిచ్చు పెడుతుంది, చాలా ప్రమాదకరమైనది. అందుకనే యాకోబు పత్రికలో 3వ అధ్యాయం 6వ వచనంలో అంటున్నాడు, నాలుక అగ్నియే, నాలుక అవయవములన్నింటిలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగు చేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును. ఎంత భయంకరమైనది నాలుక. నాలుక చిన్నదే, అందుకనే దేవుడు నాలుకని ఎప్పుడు తడిలో పెట్టేసినాడు. ఎప్పుడు ఎంత దరిద్రంలో ఉన్నా, మనం ఇబ్బందుల్లో ఉన్నా, మన నాలుక ఎప్పుడు కూడా తడిలో ఉంటది. ఆ తడి లేకపోతే దాన్ని ఆపలేం. దాంతో పాటుగా నాలుకకు దంతాలు భయంకరమైనటువంటి సేఫ్టీ. అందుకనే సృష్టిలో నాలుకని అంత జాగ్రత్తగా తండ్రి పెట్టినాడు. ఒక చిన్న నిప్పు మనందరికీ తెలుసు, ఆస్ట్రేలియాలో భయంకరమైనటువంటి అడవిని కాల్చివేయలేదా? అడవిలో జంతువులు ఆర్తనాదాలు, ఎకరాల స్థలాలు కాలిపోయింది, చిన్న నిప్పే. అదే రీతిలో మన నోట్లో ఉన్నటువంటి నాలుక అగ్ని వంటిది అంటున్నాడు తండ్రి. ఇదిగో కాపురాల్లో చిచ్చు పెడుతుంది, తల్లిదండ్రుల మధ్య గొడవలు పెడుతుంది, భార్యాభర్తల మధ్య గొడవలు పెడుతుంది, అన్నదమ్ముల మధ్య గొడవలు పెడుతుంది. అది భయంకరమైనది నాలుక, అగ్ని వంటిది, బహు జాగ్రత్తగా ఉండమంటున్నాడు. నాలుక మనల్ని, సంఘాన్ని మనల్ని కట్టాలి కానీ పడగొట్టే విధంగా ఉండకూడదు. కనుక ప్రియ సంగమా, బహు జాగ్రత్తగా వినవలసిన మాట, నాలుక అగ్ని వంటిది. కనుక సంఘాలు సంఘాలను తగలబెడుతుంటుంది. కొన్ని సంఘాలు ఖాళీ అయిపోతున్నాయి నాలుకను బట్టి, వారు మాట్లాడే మాటలను బట్టి. అది అగ్ని వలె కాల్చేస్తుంది, ఊడ్చిపెట్టేస్తుంది. కనుక ఇవన్నీ ఈ నాలుకను మనం స్వాధీనం చేసుకోలేము, ఈ నాలుకను మనం ఆపలేము. అందుకనే ఈ కార్యము జరగాలంటే, నాలుక ఆధీనంలోనికి రావాలంటే పరిశుద్ధాత్ముడు మేడగది మీదకి దిగి రావాలి. పరిశుద్ధాత్ముడు నీ మీదకి నా మీదకి దిగి రావాలి. మన నాలుకలు చీల్చివేయాలి, మన నాలుకలు కాల్చబడాలి. తద్వారా మంచి మాటలు బయటకు వస్తాయి.
కనుక ప్రియ సంగమా, విశ్వాసులకు మధ్య గొడవలు, అన్నదమ్ములకు మధ్య గొడవలు, ఇవన్నీ గొడవలు పెట్టే బదులు, చిచ్చు రగిల్చే బదులు నాలుక ఆత్మీయ వాతావరణాన్ని నెలకొల్పే విధంగా ఉంచాలి. కనుక మనం అందరు ప్రశ్నించుకోవాలి, అయ్యా నా వల్ల ఎన్నిసార్లు అగ్ని వచ్చింది, నా వల్ల ఎన్ని మంది కుటుంబాలు నాశనమైనాయి, ఇదిగో ఎంతమంది జీవితాన్ని నేను పాడు చేసినాను, ఇదిగో తండ్రి పరిశుద్ధాత్మ స్వరూపుడా, ఈ నాలుకను నేను స్వాధీనపరచుకోలేను, ఈ నాలుకను నేను సాధు చేయలేను, కనుక నీ పరిశుద్ధాత్మ శక్తి దిగిరా తండ్రి, నా నాలుకను సరిచేయమని తండ్రిని మొట్టమొదటగా మనం వేడుకోవాలి. తండ్రి అంటున్నాడు, అమ్మా నీ నాలుక అగ్ని వంటిది, బహు జాగ్రత్తగా ఉండండి. రెండవది, నాలుక మంగలి కత్తి వంటిది. మంగలి ఏం చేస్తుంది? కిచుకిచు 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 సౌండ్ చేసుకుంటూ కత్తిరించుకేస్తుంది, నాశనము చేస్తుంది. మంగళ కత్తి వంటి నాలుకంటే నాశనానికి గుర్తు. కీర్తనలో 52వ అధ్యాయంలో 2 నుంచి 5 వచనాలు, కీర్తనలో 52వ అధ్యాయము 2 నుంచి 5 వచనాలు చక్కగా కనపడుతుంది. అబద్ధము పలకటం దానికి ఇష్టం, నాశనకరమైన మాటలు, లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టుగా క్రియేట్ చేసేది ఇది. ప్రియ సంగమ, ఒకరోజు దావీదు గారు సౌలు గారితో తరమబడుతూ తన ప్రాణాన్ని కాపాడుకునే నిమిత్తము గృహల్లో దాక్కోవటం జరుగుతుంది. అటు రీతిలో ఆ గుహల్లో దాక్కున్నప్పుడు జంతువులు, సింహాలు, పులులు నుంచి తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి ఆయుధాల కోసం చూస్తుంటాడు. ఆ ప్రాంతంలో ఒక యాజకుడు కనపడతాడు. ఆ యాజకుడిని అడుగుతాడు, అయ్యా జంతువుల నుంచి నా ప్రాణాన్ని కాపాడుకోవటానికి ఏదైనా ఆయుధం ఉంటే ఏమంటే, అప్పుడు ఆ యాజకుడు అంటాడు, అయ్యా ఏలీ లోయలో ఒకప్పుడు నీవు ఫిలిస్తీన్లను చంపినటువంటి కత్తి నీదా ఉందయ్యా, ఇదిగో నీ కత్తి, నువ్వు చంపిన పవర్ఫుల్ కత్తి నీకు ఇస్తాను తీసుకోమని కత్తి ఇచ్చినాడు ఒక యాజకుడు. అయితే ఇది సన్నివేశాన్ని ఎదోమీయుడు అయినటువంటి దోయేగు చూస్తాడు. దోయేగు అనే వ్యక్తి చూస్తాడు. కళ్ళకు కనపడుతుంది ఒకటి, దూరం నుంచి ఒకటి చూస్తున్నాడు. కానీ ఇతను ఊహించుకున్నది ఒకటి. అతను ఏం చేస్తున్నాడు? చూసింది ఏం జరిగిందో పూర్తిగా తెలుసుకోకుండా సౌలు గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు. అయ్యా, నీ నుంచి తప్పించుకొని దావీదు గారు తిరగటం కాదు, నిన్ను చంపాలని కత్తులు నోరుతున్నాడు, పదునైన కత్తులు తీసుకొని నీ మీద యుద్ధానికి వస్తున్నాడని అబద్ధం చెప్పి, ఇదిగో కత్తి పలానా యాజకులు ఇచ్చారని చెప్పగానే సౌలుకి కోపం వచ్చేసింది. దాదాపు కోపముతోటి అప్పుడు 88 మంది యాజకులను చంపేసినాడు.
మంగళ కత్తి వంటిది, నాశనాన్ని కలుగు చేస్తుంది. ఏం జరుగుతుందో మనం తెలీదు, ఏది వింటున్నామో సరిగ్గా గమనించుకోము, అలా మనం చెప్పేస్తాం. ప్రియ సంగమా, అబీమెలెకు రాజు, అబీమెలెకు అనే యాజకుడు దావీదు చేతికి కత్తిని ఇస్తే ఆయన అందరినీ దాదాపు 88 మంది అభిషేకించబడిన వారిని సౌలుని చంపుతాడా దావీదు? కానీ ఈ సౌలు గారు అనేక మందిని చంపటం జరిగింది. కనుక భయంకరమైనది. కళ్ళకు కనపడేది ఒకటి, కళ్ళకు కనపడేవన్నీ నిజాలు కాదు. నోటి మాట జారితే వెనక్కి తీసుకోలేము, ప్రమాదము. ఇదిగో తోక, అదిగో పులి అంటున్నాడంటే ఒకడు ఊళ్ళో. జనాలందరూ ఇదిగో పులి అనగానే కర్రలు తీసుకొని వస్తున్నారు. రాత్రులు గడిచిపోతున్నాయి, పులి కనపడటం లేదు. అందరూ ఆడమే కోప్పడి వెళ్ళిపోయినారు. నిజంగానే పులి వచ్చింది, కానీ ఆ సమయంలో ఎవరు రాలేదు. నాశనము. అందుకనే నీ నోట్లోంచి వచ్చే ప్రతి మాట వాస్తవాన్ని తలపించాలి. లేఖనాల్లో చెప్తున్నటువంటి భయంకరమైన మాట ఏంటంటే, సామెతలు 17వ అధ్యాయం 4వ వచనంలో, చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును. చెడు నడవడి ఎవడైతే చెడ్డ నడక కలిగి ఉన్నాడో, చెడ్డ ప్రవర్తన కలిగి ఉన్నాడో వాడే దోషపు మాటలు వింటాడంట. ఎవరైతే చెడ్డ మాటలు చెప్తున్నారో వారి మాటలు నువ్వు వింటలేదంటే నువ్వు మంచివాడివి. కనుక వాడు నాలుక వినును, నాలుక అబద్ధానికి చెవియొగ్గును. చెడ్డ ప్రవర్తన గలవాడు చెడ్డ మాటలకే చెవి ఎగ్గుతాడంట. ఇతరులను పాడు చేసే మాటలను ఆసక్తిగా వింటాడంట. లేఖనాల్లో సెలవిస్తున్న మాట. నీవు నేను ఒకరి గురించి చెప్పే చెడ్డ మాటలు వింటున్నామా? మనము సరివైన వారము కాదు. ఇదిగో ఒకరు చెప్తున్న చెడ్డ మాటలు మనం ఎప్పుడు వినకూడదు. లేఖనాలు సెలవిస్తున్న మాట, చెడుకు నీవు నీరు పోయొద్దు, చెడును నీవు పెంచొద్దు, త్రుంచివేయి, వినొద్దు. అందుకనే లేఖనాలు సెలవిస్తున్న మాట, మంచి మాటలు మైకులో చెప్పండి, చెడ్డ మాటలు చెవిలో చెప్పండి. కానీ ఉల్టా అయిపోయింది లోకంలో. చెడ్డ మాటలు మైకులో చెప్పేస్తున్నాం, జనాల గురించి నెగిటివ్ చెప్పేస్తున్నాం, క్రైస్తవ్యాన్ని నాశనం చేస్తున్నాం, దేవుని బిడ్డలను పాడు చేస్తున్నాం. ఎవరి వల్ల అయినా నీకు ఇబ్బంది ఉంటే వాళ్ళ చెవిలో చెప్పాలి, మంచి మైకులో చెప్పాలి. ప్రియ సంగమా, మంగళకత్తిరి భయంకరమైనది, నాశనాన్ని కలుగు చేస్తుంది. తిరిగి మరలా అతుక్కోవటం కష్టం, తిరిగి మరలా పెంచుకోవాలి ప్రియ సంగమా. అందుకే తండ్రి అంటున్నాడు, ఇదిగో అయ్యా ఈ నాలుక నీవు స్వాధీనపరచుకోలేవు. అందుకనే పరిశుద్ధాత్మ స్వరూపుడు మేడగది మీదకి చేల్చబడిన నాలుకల వలె వస్తున్నాడంటే నీ నా నాలుక చేల్చబడాలి. అందుకే మూడవది ఘాతుకపు బాణము వంటి నాలుక అంటున్నాడు. ఘాతుకపు బాణము వంటి నాలుక. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 3వ వచనములో విల్లు వంటి నాలుక అంటున్నాడు. అబద్ధమాడే నాలుక, ఘాతుకపు బాణం అంటే అబద్ధపు నాలుక, విల్లు వంటిదంటే విల్లు వంచి ఉంటుంది విల్లు. అదే రీతిలో అబద్ధం ఆడినప్పుడు నాలుక తడబడుతుంది. అయ్యా నీకు జీతం ఎంత?
నా జీతం నిజం 10,000 అయితే 40,000 అని అబద్ధం ఆడేస్తాం. అయ్యా సహాయం చేయగలవా? నిజంగా నువ్వు సహాయం చేయగలిగే స్తోమతుండి చేయలేను అని అబద్ధం ఆడతావు. నాలుక తడబడుతుంది. నిజాలు మాట్లాడితే నాలుక సూటుగా ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు అబద్ధం ఆడుతున్నావో నీ నాలుక వంచబడుతుంది విల్లువలే. అందుకే అంటున్నాడు తండ్రి, ఘాతుకపు బాణము వంటి నాలుక, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు. ఉదయం లేచినది మొదలుకొని సాయంత్రం పరుండు సమయము వరకు అయ్యా నా నాలుకతో నేను ఎలాంటి పనులు అబద్ధాలు ఆడినానని మరి ప్రశ్నించుకోవాలి. పదే పదే అబద్ధాలు ఆడకూడదు. చిన్న అబద్ధమే కదా అనుకోకూడదు. చిన్న నిప్పైన అడవిని కాల్చినట్లు చిన్న అబద్ధమైన ఒక జీవితాన్ని పాడు చేస్తుంది. నాలుక అబద్ధము చిన్నది పెద్దదని లేదు. అబద్ధాలకు తండ్రి జనకుడు అపవాది. అబద్ధాలు ఆడిన ప్రతి ఒక్కరూ యొక్క అపవాదికి సంతానం అవుతున్నారు. ప్రియ సంగమా, బహు జాగ్రత్తగా వినండి. నీ అబద్ధం మందిని పాడు చేయొచ్చు. ప్రియ సంగమా, అబద్ధాలని అనుకోవాలంటే స్వాధీనపరచుకోవాలి. స్వాధీనపరచుకోవటం నీ వల్ల అవుతుందా లేదా? లేనప్పుడు పరిశుద్ధాత్మను వేడుకోవాలి. ప్రభువా, ఈ నాలుకను నేను స్వాధీనపరచుకోలేకపోతున్నాను, నాలుక అబద్ధం ఆడుతుంది, విల్లు వలె వంచేస్తూ ఉన్న నా స్వాధీనలేకపోతున్నానయ్యా, దయతో నాలుకను చీల్చివేయి తండ్రి, నాలుకను కాల్చివేయి ప్రభువా అని తండ్రిని మనం వేడుకోవాలి. అటు రీతిలో తండ్రిని మనం వేడుకుంటే తండ్రి బయటగది మీదకి చేల్చ తండ్రి ఉన్నాడు. ఇదిగో ఆ తండ్రి మన హృదయంలోనికి, మన ఇంటి మీదకి తండ్రిని మనం ఆహ్వానించాలి. తద్వారా అనేక గొప్ప కార్యాలు జరుగుతాయి. అందుకని యిర్మీయా గ్రంథంలో 9వ అధ్యాయం ఉంటాయి. మానవ బహు మాట్లాడతారు, పైకి ఏమో సమాధానంగా ఉంటారు, మనం నమ్మేస్తాం. లోపల అబద్ధం. పైకి బ్రదర్ పరిశుద్ధుడు లేదా బ్రదర్ ప్రైజ్ the lord అంటాము, వెనకేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. ఓ ఎంత మంచి కానీ ఎంత చెడ్డవాడని మనం మనుషులు వెనక ఒక మనిషి ఒక రకంగా, మనిషి వెనక ఒక రకంగా మాట్లాడతాం, పొగుడుతాము, వెనక నుంచి తిట్టేస్తూ ఉంటాం. ప్రియ సంగమా, ఏ వ్యక్తిని గూర్చైనా మనం అలా మాట్లాడకూడదు. ఎవరితో ఇబ్బంది ఉంటే వారితో సూటిగా మాట్లాడాలి. కనుక మనము మనిషి ముందు ఒక రీతిలో, మనిషి వెనక ఒక రీతిలో మనం అబద్ధం మాటలు మాట్లాడకూడదు. సరి చేసుకోవాలి. పరిశుద్ధాత్ముని నీ హృదయంలోనికి ఆహ్వానిస్తే నీ కార్యం జరుగుతుంది. నిన్ను ద్వేషించిన, నిన్ను ప్రేమించిన, నిన్ను హింసించిన, నిన్ను ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరి గురించి మనం దేవునికి ప్రార్థిస్తూనే ఉండాలి. నిష్కపటమైన ప్రేమను మనం కలిగి ఉండాలి.
అందుకే తండ్రి అంటున్నాడు, నీ నాలుకను నీవు స్వాధీనపరచుకోలేవు కనుక పరిశుద్ధాత్మ చేయగలిగిన కార్యాన్ని బట్టి తండ్రిని నువ్వు ఆహ్వానించాలి. ఇదిగో అగ్ని వంటి నాలుక నువ్వు కలిగి ఉన్నావా? మంగళ కత్తి వంటి నాలుక నీవు కలిగి ఉన్నావా? ఘాతుకపు బాణము వంటి అబద్ధపు మాటలు మాట్లాడే నాలుక నీవు వంచబడిన విల్లు లాంటి నాలుక కలిగి ఉన్నావా? మళ్ళీ మనం ప్రశ్నించుకోవాలి. ఇదిగో ఇస్కరియోతు యూదా పక్కనే ఉన్నాడు కానీ తండ్రిని అప్పగించేసినాడు. ఎంత దారుణమైనటువంటి ఘాతుకపు బాణము, నమ్మక ద్రోహము. అలాంటి వారు అనేక మంది మన చుట్టూ ఉంటూనే ఉంటారు. అందుకని పరిశుద్ధాత్మ స్వరూపుడు భయంకరమైనటువంటి విభాగించబడిన నాలుకల వలె, చేల్చబడిన నాలుకల వలె, కాల్చబడిన నాలుకల వలె ఎందుకు వస్తున్నాడంటే నీ నా నాలుక కాల్చబడాలి, లేకపోతే కార్యం జరగదు. అందుకే తండ్రి అంటున్నాడు, మరొకటి కత్తిపోటు లాంటి నాలుక. నాలుగవది కత్తిపోటు లాంటి మాటలు. సామెతల గ్రంథము 12వ అధ్యాయం 18వ వచనములో కత్తిపోటు మాటలు పలుకువారు కలరు, కత్తిపోటు లాంటి మాటలు కలవారు కలరు, జ్ఞానుల నాలుక ఆనందదాయకము. ఎదుటి వారిని పొడిచినట్లు, ఎదుటి వారిని గాయాలు లేపుతున్నట్లు నీ మాటలు ఉంటున్నాయా? ప్రశ్నించుకో. నీ మాటల వల్ల కుమిలి కుమిలి ఏడుస్తున్నారా? కత్తిపోటు వలె నీ మాటలు గుచ్చుకుంటున్నాయా? అమ్మా నాన్న అంటున్నారు, అరే కత్తిపోటు లాంటి కత్తితో పొడవాల్సింది కదరా, ఎందుకురా అంత భయంకరంగా మాట్లాడినావు? ప్రియ సంగమా, అనేక మార్లు మనం ఏడిపించుంటాం, అనేక మార్లు అనేక మందిని బాధ పెట్టుంటాం. ప్రశ్నించుకోవాలి. మాట జారితే వెనక్కి తీసుకోలేము. కత్తికైనా మనం రిపేర్ చేయొచ్చు, కత్తిపోట్లకైనా, కానీ అంతకన్నా భయంకరమైన మాటలకు మనం రిపేర్ చేయలేము. ప్రియ సంగమా, మాటే కదా వదిలే పొడుస్తుందో బహు జాగ్రత్తగా చూసుకోవాలి. కాలు జారినా వెనక్కి తీసుకోవచ్చు, కానీ నోరు జారితే వెనక్కి తీసుకోలేము. ప్రియ సంగమా, నీవన్న మాట గురించి కుటుంబంలో ఏ ఇంట్లో రోజులు తరబడి, నెలలు తరబడి, సంవత్సరాలు తరబడి మాట్లాడకుండా బాధపడుతూ ఉన్నాను, ప్రశ్నించుకో. నీ నా నాలుక జీవాన్ని పుట్టించాలి. నీ నా నాలుక అనేక మందిని కట్టాలి. నీ నా నాలుక ప్రతి పాపాన్ని కడిగేటువంటి దేవుని వద్దకు నడిపించాలి. ఆయన దుఃఖము కూడా తండ్రి మన కొరకు ప్రాణం అర్పిస్తే మన మాటలతో, కత్తిపోటు లాంటి మాటలతో అనేక మందిని పాడు చేస్తున్నామా? ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము, బహు దుఃఖములో మునిగెనే చెమట రక్తముగా మారెనే, బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే, యేసు రక్తము రక్తము రక్తము. తండ్రి రక్తము మన పాపాల నుంచి కాపాడుతూ ఉంటే, తండ్రి చెమట రక్త బిందువుల వలె కారుతూ ఉంటే, మరి నీ నా పాటలు, నీ నా మాటలు మరి గాయాన్ని కట్టాలి కానీ తిరిగి మరలా రక్తపాతాన్ని క్రియేట్ చేయకూడదు. నీ నా మాటలు కత్తుల వలె దించేయకూడదు. ప్రియ, ఒకరోజు నల్లవారు తెల్లవారని.